Welcome to press news. హనుమకొండ ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల నూతన భవనానికి పూజ చేసే కార్యక్రమంలో స్థానిక వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి, వరంగల్ ఎంపీ కడియం కావ్యతో కలిసి పాల్గొన్న వర్ధన్నపేట ఎమ్మెల్యే విశ్రాంత ఐపీఎస్ అధికారి కేఆర్ నాగరాజు. తొలుత విద్యార్థి విద్యార్థినులు ఎంపీ ఎమ్మెల్యేలను పుష్పగుచ్చం అందజేసి స్వాగతం పలికారు. అనంతరం మహాత్మా జ్యోతిరావు పూలే 199వ జయంతి సందర్భంగా చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన ఎంపీ ఎమ్మెల్యేలు, కలెక్టర్, కళాశాల ప్రిన్సిపల్. అనంతరం కళాశాల పూర్వ విద్యార్థుల సంఘం కార్యాలయం ఎంపీ ఎమ్మెల్యేలను కలెక్టర్ రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. తదనంతరం కళాశాల ప్రిన్సిపల్ ఎమ్మెల్యే నాగరాజుకి పుష్పగుచ్చం అందజేసి శాలువతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో కూడా చైర్మన్ ఇనుగాల వెంకట్రామిరెడ్డి, వరంగల్ జిల్లా అధ్యక్షురాలు ఎర్రబెల్లి స్వర్ణ, జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య, అధికారులు, కళాశాల ప్రిన్సిపల్, పూర్వ విద్యార్థులు, సంఘం విద్యార్థి విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణలో ప్రజాపాలన రాగానే కాంగ్రెస్ ప్రభుత్వం విద్యా వైద్యం మీద ఎక్కువ ఫోకస్ చేస్తుంది. దానికి ఉదాహరణ నిన్న యంగ్ ఇండియా పోలీస్ స్కూల్ కూడా 1600 కోట్లతోని నిన్న మా గౌరవ ముఖ్యమంత్రి గారు పోలీస్ ఫ్యామిలీస్ ఎంతో ఇబ్బందులు పడుతున్నారు. వారిని ఇన్ని రోజులు ఎవరు పట్టించుకోకుండా కూడా ఎన్నో ఎన్నో ప్రభుత్వాలు పోయినా కూడా పోలీసు ఫ్యామిలీ కోసం ఆలోచించే విధంగా ఆ యొక్క స్కూల్ భాగస్వామ్యం చేయడం చాలా గొప్ప విశేషం. అలాగే సోదరిమణి డాక్టర్ కడియం కావ్య చదువుకున్న విద్యావంతురాలు, మరి వారి నాన్నగారి యొక్క రాజకీయాన్ని పుణికిపుచ్చుకొని వారు కూడా ఇందులో భాగస్వాములు కావడం చాలా సంతోషం. మీ అందరం కూడా అహర్నిశలు విద్యా వైద్యం మీద ఫోకస్ చేసి పిల్లలకు సరియైన హాస్టల్స్లలో ఈవెన్ ఫుడ్ లేక వాళ్ళు ఎంతో ఇబ్బందులు పడుతుంటే నైట్ ఛార్జెస్ పెంచడం, వారికి కాస్మెటిక్ ఛార్జెస్ పెంచడం, ఇలా చెప్పుకుంటా పోతే ఎన్నో ఉన్నాయి. కానీ ఎంతసేపు మా యొక్క ప్రభుత్వాన్ని అబాస్ పాలు చేసేదానికి ఏదైతే కొన్ని రాజకీయ కుట్రలు చేసి మా పైన దుష్ప్రచారాలు చేస్తున్నారు. మీరు చూస్తే వరంగల్ను అతి త్వరలో అభివృద్ధి దశగా తీసుకుపోతున్నాం. అందులో భాగంగానే మన యొక్క ఈ యొక్క పాలిటెక్నిక్, నాకు కూడా ఇందులో యాక్చువల్లీ ఎల్ఎంఈలో నాకు స్పోర్ట్స్ కోటాలో సీట్ వచ్చింది, కానీ నేను జాయిన్ కాలేదు. I was again join in arts college. Degree చేసి నేను అంటే ఒక విజన్తో పోయినాను స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేయాలని, ఇక్కడ జాయిన్ కాలేదు. చాలా సంతోషం. ఈ విధంగా నాన్న ఈరోజు మా ఎమ్మెల్యే గారు నన్ను ఆహ్వానించుకోవడం ఈ కాలేజ్కు చాలా సంతోషంగా ఉంది. అలాగే పూర్వ విద్యార్థులైన శ్రీనివాస్ దీని పట్టుదలతో ఇంకా సమిష్టిగా మీరందరూ ముందుగా ఉండి ఈ పనులను సక్రమంతంగా అలాగే నాణ్యతతో కూడుకున్న ఈ బిల్డింగ్ను ఇంకా 10 తరాలకు అందించవలసిన బాధ్యత మన పైన ఉంది. కాబట్టి ఈ యొక్క కాలేజ్ నిర్మాణంలో వారు భాగస్వాములై త్వరలో మీ ఒక 1-1.5 ఇయర్ టార్గెట్లో మీరు కంప్లీట్ చేయాలని, అలాగే అందరి యాజమాన్యానికి అందరూ కూడా నేను అభినందనలు తెలుపుతున్నాను. ధన్యవాదాలు. జై హింద్, జై కాంగ్రెస్.